Riyas Salim social media, YouTube, Instagram, Facebook ఎక్కడ చూసినా ఈయన పేరే, ఎక్కడ చూసినా ఈయన వీడియోలే కనిపిస్తూ ఉంటాయి. అతన్ని చూసిన వారందరూ ఇతను అబ్బాయా లేదా అమ్మాయి అబ్బాయిగా గెటప్ వేసి ప్రాంక్ వీడియోలు చేస్తుందా అని చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. దీంతో riyassalim గురించి తెలుసుకోవడానికి నెటిజన్లు తెగ ఆసక్తిని చూపిస్తున్నారు. అసలు riyassalim ఎవరు? నిజంగానే అతను గేనా? తల్లిదండ్రుల వల్ల ఇతను ఇలా చేస్తున్నాడా? మలయాళం బిగ్ బాస్ షోలో ఎందుకు గెలవలేకపోయాడు? రియాజ్ ప్రేమించిన ఆ వ్యక్తి ఎవరు వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. riyassalim అలియాస్ రియా ఇతను 1997 అక్టోబర్ 14న కేరళలోని కొల్లంలో ఒక నిరుపేద ముస్లిం కుటుంబంలో జన్మించారు. తండ్రి సలీం, తల్లి హసీనా. ఇతనికి సమీరా అనే ఒక అక్క కూడా ఉంది. ఇక రియాజ్ తండ్రి కారుకోడలోని ఒక బస్ స్టాండ్ దగ్గర చిన్నగా ఒక టీ కొట్టును పెట్టుకుని కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. అలా టీ షాప్ ద్వారా నెలకు 4,000 రూపాయలను సంపాదించగా ఇంటి రెంట్కు 2,000 పోతే మిగిలిన 2,000లో కుటుంబానికి కావాల్సిన గ్రాసరీస్ ని, టీ కొట్టుకు కావాల్సిన సరుకుల్ని కూడా తీసుకోవాల్సి వచ్చేది. ఇదిలా ఉంటే రియాజ్ తనకు 5 ఏళ్లు ఉన్నప్పటి నుంచి తన అక్క డ్రెస్సులు వేసుకోవడం, మేకప్ చేసుకోవడం లాంటివి చేస్తూ ఉండేవాడు. అలా రియాజ్ బిహేవియర్ ను చూసిన చుట్టుపక్కల వాళ్ళు రియాజ్ ని 0.5 అని పిలుస్తూ ఎగతాళి చేస్తూ ఏడిపించేవారు. ఇక చదువులో చురుగ్గా ఉన్న రియాజ్ చిన్నప్పటి నుంచి సినిమాల్లోకి వెళ్లాలని, అందులో యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న తల్లిదండ్రులు పడుతున్న కష్టాలను చూసి ముందుగా బాగా చదివి మంచి జాబ్ సంపాదించి ఆ తర్వాత సినిమాల గురించి ఆలోచించాలనుకున్నాడు. ఇక స్కూల్ చదివేటప్పుడు కూడా రియాజ్ ఎక్కువగా అమ్మాయిలతోనే ఫ్రెండ్షిప్ చేస్తూ వారితోనే ఆడుకుంటూ అబ్బాయిలకు దూరంగా ఉండేవాడు. దీంతో రియాజ్ ని తేడాగాడని, అమ్మాయిల లక్షణాలు అబ్బాయిగా పుట్టాడని తరచూ ఏడిపించడంతో రియాజ్ ఇక పైన స్కూలుకి వెళ్లకూడదనుకున్న తల్లి మాత్రం బలవంతం చేసి పంపిస్తూ ఉండేది. ఇక అలా రోజు రోజుకి కొడుకు బిహేవియర్ లో మార్పులు రావడంతో ఒక్కసారి రియాజ్ ని డాక్టర్ దగ్గరికి వెళ్లి చెక్ చేపించగా చెక్ చేసిన డాక్టర్ అతనిలోని అమ్మాయిల హార్మోన్స్ ఎక్కువగా ఉన్నాయని, అందువల్లే కాస్త అమ్మాయిగా బిహేవ్ చేస్తున్నాడని, ఇలాంటి వారు అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి ఆసక్తి చూపిస్తారని, ఇలాంటి ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు ముంబైకి వెళ్లి అమ్మాయిల ఆపరేషన్ చేయించుకుని ట్రాన్స్జెండర్ గా కూడా మారుతారని చెప్పడంతో తండ్రికి ఆకాశం ఒక్కసారిగా బద్దలైనట్లు అనిపించింది. ఇక అలా కొడుకు గురించి ఆలోచిస్తూ ఆరోగ్యం క్షీణించి ఒకసారి గుండెపోటు కూడా రావడంతో హాస్పిటల్ కు చేర్పించగా రియాజ్ తల్లి అప్పు చేసి మరీ తన భర్తకు ట్రీట్మెంట్ ఇప్పించింది. ఇక అలా అప్పటి నుంచి రియాజ్ తండ్రి ఇంటి దగ్గరే ఉంటూ తల్లి మాత్రం చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో పనికి వెళ్తూ నెలకు 10,000 రూపాయలను సంపాదిస్తూ కుటుంబాన్ని పోషించేది. ఇక అలా తన తండ్రి రియాజ్ చిన్నప్పటి నుంచి ఇష్టపడకపోయినా తల్లి అక్క మాత్రం రియాజ్ ఏం చేసినా ఎంకరేజ్ చేస్తూ అతన్ని సపోర్ట్ చేస్తూ ఉండేవారు. ఈ క్రమంలోని రియాజ్ సంగీతం నేర్చుకుని తన కాలేజీలో సాంగ్స్ కూడా పాడుతూ ప్రైజెస్ ని గెలుస్తూ ఉండేవాడు. ఇక అలా రియాజ్ కి తన క్లాస్మేట్ వినయ్ తో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. దీంతో కాలేజ్ డేస్ నుంచి రియాజ్ అమ్మాయిల లిప్స్టిక్, మేకప్, I shadows వేసుకుంటూ గ్లాసెస్ ని పెట్టుకుని వినయ్ తో కాలేజ్ కు వెళ్లడంతో వీరిద్దరిని చూసి కాలేజ్ మొత్తం నవ్వుతూ ఉండేది. ఇక ఈ కోపంతోనే రియాజ్ అప్పటి నుంచి ఫెమినిజం గురించి స్పీచ్లు ఇస్తూ తమకు నచ్చినట్లు బ్రతికే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని, అది ఆడైనా మగ అయినా తన బాధను వ్యక్తపరుస్తూ ఉండేవాడు. ఇదిలా ఉంటే కొల్లాంలోని టీకేఎం యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీలో రియాజ్ తన బీటెక్ ని చదువుతున్న సమయంలో ఇండియాలో టిక్ టాక్ యాప్ లాంచ్ అయి దాని ద్వారా చాలా మంది ఫేమస్ అవ్వడం చూసిన రియాజ్ తను కూడా టిక్ టాక్ చేస్తూ పాపులర్ అవ్వాలని ఒక అకౌంట్ ను క్రియేట్ చేసి ఉమెన్ ఓరియంటెడ్ వీడియోస్ చేస్తూ అమ్మాయిల డ్రెస్సులు వేసుకుని కనిపించడం, తన పేరును కూడా రియాజ్ నుంచి రియాగా మార్చుకోవడంతో ఇతను వీడియోస్ చూసిన వారందరూ అమ్మాయి అబ్బాయి అని కన్ఫ్యూజన్లు ఆ వీడియోస్ ను కేరళలో వైరల్ చేసేవారు. దీంతో తన బీటెక్ పూర్తవగానే జాబ్ చేయడం ఇష్టం లేని రియాజ్ మేకప్ ఆర్టిస్ట్ గా మారి సెలబ్రిటీస్ కి మేకప్ చేయాలని డిసైడ్ అయ్యాడు. ఇక అలా తన తల్లిదండ్రులకి కూడా వేరే దారి లేక ఇతనికి సపోర్ట్ చేయడంతో తన మకాన్ని కొచ్చిన్ కి మార్చాడు. అలా రియాజ్ తన బాయ్ ఫ్రెండ్ వినయ్ తో కలిసి సహజీవనం చేస్తూ మేకప్ ట్రైనింగ్ ని కూడా తీసుకోవడం మొదలు పెట్టాడు. 6 నెలల కోర్సు పూర్తయ్యాక మేకప్ ఆర్టిస్ట్ గా ట్రై చేయగా ఇండస్ట్రీలో ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ అవ్వాలంటే ఎలాంటి కోర్సు చేసినా చేయకపోయినా సీనియర్ మేకప్ మ్యాన్ దగ్గర 2 నుంచి 5 సంవత్సరాలు అసిస్టెంట్ గా పనిచేయాలని, ఆ తర్వాత 2 లక్షల పెట్టి యూనియన్ లో కార్డు తీసుకుంటేనే ఇండస్ట్రీలో మేకప్ మ్యాన్ అవ్వచ్చని చెప్పడంతో రియాజ్ కి ఏం చేయాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. దీంతో రోజు రోజుకి ఆర్థిక సమస్యలు ఎక్కువై వేరే దారి లేక ఒక కంపెనీలో జాబ్ లో జాయిన్ అయ్యాడు. ఆ సమయంలోనే ఇండియాలో టిక్ టాక్ ను బ్యాన్ చేయడంతో అప్పటి నుంచి రియాజ్ ఇన్స్టాలో అమ్మాయిల తరచూ వీడియోలు చేయడం మొదలు పెట్టాడు. ఇక ఆ వీడియోస్ ను చూసిన ఇతని కొలీగ్స్ ఆఫీస్ లో ఉన్న వారందరికీ చూపించగా ఇక అలా ఆ వీడియోస్ ఎండి వరకు వెళ్లడంతో మరుసటి రోజు అతను రియాజ్ ని జాబ్ నుంచి తీసేశాడు. ఇక ఇలా ఉంటే అవ్వదని తన మనసు చంపుకొని మగాడిలా బ్రతకడం నచ్చక తనేంటో ప్రూవ్ చేసుకోవాలని రియాజ్ ఒక మంచి ప్లాట్ఫామ్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. ఇక ఆ సమయంలోనే 2018లో మలయాళంలో బిగ్ బాస్ షో స్టార్ట్ అయి సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడంతో అది చూసిన రియాజ్ తన కూడా బిగ్ బాస్ లోకి వెళ్తే తన ప్రాబ్లం ఏంటో అందరికీ వివరించొచ్చని, దీంతో తనలాంటి వారిని అర్థం చేసుకుంటారని డిసైడ్ అయ్యాడు. అలా ఆ షోకి వెళ్లాలంటే ఏదో విధంగా ఫేమస్ అవ్వాలని అప్పుడే బిగ్ బాస్ టీం కంట పడతానని డిసైడ్ అయిన రియాజ్ యూట్యూబ్ లో తరచూ షార్ట్స్ ను అప్లోడ్ చేయడంతో ఆ వీడియోస్ కొద్ది రోజుల్లోనే అన్ని చోట్ల వైరల్ అయి బిగ్ బాస్ టీం వరకు చేరాయి. అలా 2000 మంది కంటెస్టెంట్లతో రియాజ్ ని కూడా వారు ఆడిషన్స్ కు పిలవడం జరిగింది. దీంతో చాలా హోప్స్ పెట్టుకున్న ఆడిషన్స్ కు వెళ్లిన రియాజ్ 3 రౌండ్స్ లో సెలెక్ట్ అయినా ఫైనల్ రౌండ్ లో రిజెక్ట్ అయి టీవీ ఆర్టిస్టులను, ఫిల్మ్ ఆర్టిస్టులను, మోడల్స్ ని సెలెక్ట్ చేసి 17 మందిని హౌస్ లోకి పంపించారు. ఇక అలా రియాజ్ బిగ్ బాస్ టీమ్ ని రిక్వెస్ట్ చేస్తూ తనకు పేమెంట్ కూడా అవసరం లేదని, తనేంటో ప్రూవ్ చేసుకోవాలని, తనకున్న హోప్ ఇదొక్కటేనని చెప్పడంతో రియాజ్ బాధని అర్థం చేసుకున్న Bigg Boss team wild card ద్వారా ఇతని హౌస్ లోకి పంపేందుకు సిద్ధపడ్డారు. అలా 41 రోజున హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన రియాజ్ కి మొదట్లో హౌస్ మేట్స్ నుంచి కాస్త నెగిటివ్ welcome లభించినా కొన్ని రోజుల తర్వాత తనని అర్థం చేసుకున్న కొంతమంది హౌస్ మేట్స్ రియాజ్ గురించి అడగడం మొదలుపెట్టారు. ఇక ఈ సమయంలోనే తన ఫ్యామిలీ గురించి చెప్తూ తన చిన్నప్పటి నుంచి ఎదుర్కొన్న అవమానాలు, తన తల్లిదండ్రుల బాధల్ని చెప్పి హౌస్ మేట్స్ తో పాటు ఆడియన్స్ ను కూడా ఎమోషనల్ చేశాడు. ఇక అలా రియాజ్ కి ఆడియన్స్ నుంచి మంచి ఆదరణ లభించడంతో టాప్ 5 ఫైనలిస్ట్ గా సెలెక్ట్ అయ్యాడు. దీంతో రియాజ్ ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్ 4 విన్ అవుతాడని అందరూ అనుకున్నారు. కానీ దిల్షా అనే కంటెస్టెంట్ విన్నర్ అవ్వగా bless hit Riyaz second runner up గా నిలిచాడు. ఇక అలా రియాజ్ బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చాక జనాలు తనని చూసే విధానం మారిపోయింది. అంతేకాకుండా ఇతనికి చాలా మంది ఫ్యాన్స్ గా మారి ఆటోగ్రాఫ్, ఫోటోగ్రాఫ్స్ తీసుకోవడానికి ఎగబడేవారు. ఇక బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చాక తన బాయ్ ఫ్రెండ్ వినయ్ తో ఏర్పడిన మనస్పర్ధల కారణంగా వీరిద్దరూ బ్రేకప్ చేసుకుని విడిపోయారు. అయినా అదంతా పట్టించుకుని రియాజ్ కి సోషల్ మీడియాలో మంచి ఆదరణ లభించడంతో ఎస్టాబ్లిష్ యూట్యూబ్ ప్రొడక్ట్స్ కి మోడల్ గా, ఇన్ఫ్లుయెన్సర్ గా చేస్తూ ఆర్థికంగా కాస్త కుదుట పడ్డాడు. ఇక అలా రియాజ్ రంగుల ప్రపంచాన్ని నమ్ముకోకుండా సైడ్ బిజినెస్ గా ఏదో ఒకటి స్టార్ట్ చేయాలని తన ఫ్రెండ్స్ తో కలిసి ఇంటీరియర్ డిజైనర్ కంపెనీని స్టార్ట్ చేశాడు. ఇదిలా ఉంటే కొన్ని ఇంటర్వ్యూస్ లో రియాజ్ ని అమ్మాయిగా మేకప్ చేసుకోవడం, హెయిర్ స్టైల్ డ్రెస్సులు వేసుకోవడం మీకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కాబట్టి ఫ్యూచర్ లో మీరు అమ్మాయిలా మారే ఛాన్స్ ఉందా అని అడగ్గా అందుకు రియాజ్ దీని గురించి తాను ఎప్పుడే చెప్పలేనని, కానీ తనకు నచ్చినట్లు బ్రతుకుతానని చెప్పడంతో ఇప్పుడు రియాజ్ మాటలు వైరల్ గా మారాయి. ఏది ఏమైనా రియాజ్ జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయనంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.